కారం దోశల తయారీలో ప్రత్యేక శైలి కడప వాసులది. రుచికరమైన దోశ తయారీలో వారికున్న శ్రేష్టత అపారం. ముడిపిండికి తోడు ఎర్రకారం, బొంబాయి పచ్చడి మరియు పప్పుల పొడితో చక్కదన స్వరూపం దాల్చి నిండుగా రుచి అమరిక అయ్యేలా కాల్చి అందించు కడప కారం దోశ తిన్నవారు మిక్కిలి తృప్తి వ్యక్తపరిచేలా ఉంటుంది. మరలా తినాలన్న ఆశ కలుగుతుంది. కనుకనే తింటే కడప కారం దోశే తినాలి అనేంతలా ప్రసిద్ధి సొంతం చేసుకుంది ఈ ప్రాంత దోశ. కడపకు వెళ్ళినప్పుడు మంచి ఎర్రకారం దోశ తినేందుకు అదే సందర్భంలో చిత్రీకరణకై సమాచారం కోసం స్థానికులను సంప్రదించగా హబీబుల్లా వీధిలో మూడు దశాబ్దాల నుండి నిర్వహణలో ఉన్న సుబ్బయ్య గారి అల్పాహారశాల గురించి సమాచారం తెలపగా అక్కడికి వెళ్ళి కమ్మటి కారం దోశను ఆస్వాదించాం. పని వేగ నిమిత్తం దోశలో ఇతర ముడి పదార్థాలను ఏకం చేయుటలో వెసులుబాటుకై కింద కూర్చొని చకచకా సుబ్బయ్య గారు దోశలు పోస్తారు. అలా అని పెనం మీద పోసాం తీసామన్నట్లు ఉండరు. నిర్దిష్ట సమయం వరకు ఇరువైపులా కాల్చుతారు. నూనె, ఎర్రకారం, బొంబాయి పచ్చడి మరియు పప్పుల పొడి కావాల్సిన మేర వినియోగించి ఉన్నతమైన నాణ్యత గల దోశను సిద్ధం చేసి వివిధ జోడింపులతో అందిస్తారు. పని ఒత్తిడి చెందరు. వచ్చిన వారి పట్ల ఎంతో గౌరవంగా ఉంటారు. దోశ రుచి గురించి చెప్పాలంటే ఆ నేపథ్యం మీతో పంచుకుంటున్న ఈ తరుణంలో తినాలన్న కాంక్ష కలిగిందంటే ఇక మీరే అర్థం చేసుకోవచ్చు నాకు ఏ విధంగా నచ్చిందోనని.
అన్న నమస్కారం, ఎలా ఉన్నారు?
సార్ నమస్తే సార్. బాగున్నాం సార్.
అన్న ఏం పేరు మీ పేరు?
నా పేరు సుబ్బయ్య సార్.
సుబ్బయ్య గారు. అన్న ఎక్కడ అసలు ఈ చిరునామా ఎక్కడ? కడపలో మన అల్పాహారశాల ఉన్న ప్రదేశం ఎక్కడ?
Kadapa మండీల్ బజార్ సార్.
మండిల్ బజారా?
మండీ బజార్.
మండి బజార్. అంటే మండి బజార్ చాలా పెద్దది.
మండీ బజార్ అంటే హబీబుల్లా స్ట్రీట్, శారదా నిలయ స్కూల్ దగ్గర.
ఆహా, అయితే అనుమతి ఇచ్చారు, అందుకు మీకు ధన్యవాదాలు.
Okay, thank you sir.
ఎన్ని సంవత్సరాల నుంచి మీరు నిర్వహణ చేస్తూ ఉన్నారన్న?
మేము ముప్పై ఏళ్ళ నుంచి ఉన్నాం సార్.
ముప్పై ఏళ్ళ నుంచి. అంటే మీరా, మీ పెద్దలు ఉన్నారా?
మా నాన్న, మా నాన్న తర్వాత నేను సార్.
మీ నాన్నగారి పేరన్నా?
మా నాన్న పేరు నరసింహులు.
నరసింహులు. మీరు మీ నాన్నగారి దగ్గర నేర్చుకున్నారా?
అవును సార్.
ఆ, ఏమేమి ఉంటాయి మన దగ్గర రోజు?
మన దగ్గర దోశ, ఇడ్లీ, వడ, గుడ్డు దోశ వేస్తా, నెయ్యి వేస్తా, చిట్లం పొడి దోశ, చింతాకు పొడి దోశ.
ఉమ్, ఉమ్, ఉమ్. ఆహా, పిట్ల పొడి అంటే అన్న?
అది ఉలవలతో తయారు చేస్తారు సార్.
ఉలువలతో చేస్తారు. ఆ.
ఇంకా చింతాకు పొడి అంటే చింత చెట్టు చింతాకు వస్తుంది కదా
ఆహా, చింత ఆకుతోనే. ఓహో. ఆ. మన దగ్గర వచ్చే వాళ్ళు ఎక్కువగా ఏది కోరతారు, బాగా ఇష్టపడేది తినేందుకు?
సార్. గుడ్డు ఇది సార్ మామూలు.
ఆ.
గుడ్డు దోశను మామూలు దోశ.
మామూలు.
హ్మ్.
అది
ఉదయం ఎప్పటి నుంచి ఉంటుందన్న?
ఉదయం సిక్స్ థర్టీ నుంచి పదకొండున్నర వరకు మార్నింగ్ ఉంటుంది సార్.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈవినింగ్ వచ్చి ఫోర్ నుంచి నైన్ థర్టీ వరకు, నైన్ నైన్ థర్టీ వరకు ఉంటుంది.
ఆహా! తొమ్మిదిన్నర వరకు ఉంటుంది. అయితే నేను ఇక్కడికి వచ్చానంటే కారణం మీ గురించి తెలపడం జరిగింది. అంటే ప్రసిద్ధి పొందారు. మీకు మంచి పేరుంది.
అవును సార్.
ఆ పేరు రావడానికి గల కారణం ఏంటంటే ఏం చెప్తారు మీరు?
మా మా దగ్గర బాగా టేస్ట్ ఉంటుంది, ఒకటే క్వాలిటీ.
హ్మ్.
ఎవరు అడిగినా ఏం కావాలన్నా మేము పెడతాం, చేస్తాం.
హ్మ్.
చట్నీ చట్నీ తిని, కారం తిని, ఏమైనా కానీ వాళ్ళకి కావాల్సి తృప్తిగా చూస్తాం.
హ్మ్.
అది సార్ మా పద్ధతి.
ఆ! హ్మ్. అన్న మీకేమి ఇష్టం అన్న మీ దోసల్లో?
మాకు అన్నీ ఇష్టమే సార్, మాకు మాకు అన్నీ ఇష్టమే సార్.
అన్నీ ఇష్టమే. ఆ! పోతే ఇది ఏం పొడి అన్న మీరు పొడి చల్లుతున్నారు చూడు చివర్లో?
ఇది పప్పుల పొడి సార్.
అంటే శనగపప్పా?
మామూలు పప్పు.
అంటే మీరేమంటారు, పుట్నాలు అంటారా?
ఆహా, పప్పు పుటానాలు అన్ మా పక్క పుటానాలు అంటారో ఏమో తెలియదు సార్, పప్పులు అంటారు సార్ మేము.
పప్పుల పొడి. హ్మ్. ఆ కారం ఎర్రకారం.
పప్పు ఎర్రకారం, బొంబాయి చట్నీ.
బొంబాయి. హ్మ్. ఈ రెండు కలిపి దోసేస్తారు.
దోశ.
చూడొచ్చు చూడొచ్చండి మీరు. ఆ! సుబ్బయ్య గారు చాలా వేగంగా రెండు పెనాలే ఉంటాయి మన దగ్గర.
అదిగో మూడోది కూడా ఉంది సార్.
మూడోది కూడా ఉంటుంది. ఆ! నాలుగు ఉన్నాయి. హ్మ్.
ఏమంటే క్రౌడ్ బట్టి బాగా వెలిగించేస్తా.
హ్మ్. చాలా చకచక అయితే అతి స్వల్ప వ్యవధిలోనే దోశలు సిద్ధం చేస్తూ ఉన్నారు.
అవును సార్,
మీరు ఎంతవరకు చదువుకున్నారన్న?
మేము టెన్త్ క్లాస్ వరకు చదువుకున్నాం సార్.
ఆ తర్వాత మీకు తెలిసినటువంటి ఈ రంగానికి వచ్చేసారు.
వచ్చేసినాం సార్.
హ్మ్.
మా ఫాదర్ తర్వాత నేనే.
ఆ! kadapa అన్న మీది స్వస్థలం?
ఇక్కడ దగ్గర పల్లె, నాగిరెడ్డి పల్లె అని.
నాగిరెడ్డిపల్లె. కడపకు వచ్చి మీరు ఒక ఉపాధి నిమిత్తం ముప్పై ఏళ్ల క్రితం మీ నాన్నగారు ఏర్పాటు చేసుకున్నారు.
మా
హ్మ్. అసలు చూస్తేనే తినాలనిపిస్తుంది అన్న మీ దోశ మాత్రం. ఒక దోశ చాలేమో కడుపు నిండిపోవడానికి.
మా సార్ వాళ్ళది కర్నూలు.
ఆ!
అదే పనిగా మా కోసం వచ్చినాడు.
అవునా?
తిరుపతి దిగి తిరుపతి పోతున్నాము, కర్నూలు దిగి
తిరుపతి పోతా కర్నూలు, వాళ్ళు ఎప్పుడు వచ్చినా మా దగ్గరికి వస్తారు.
ఆ! ఓహో! అవునా? ఆ!
మేము లోకల్లోనే ఐదు కిలోమీటర్ల నుంచి వచ్చాము.
ఆ! మీరు చెప్పండి, మీ పేరు?
నా పేరు Subbu, Ravindra Nagar, Kadapa.
Kadapa. ఆ!
Five five kilometres నుంచి వచ్చినాము ఇక్కడికి.
ఆ!
టేస్ట్ చాలా బాగుంటుంది, క్వాలిటీ బాగుంటుంది.
ఆ!
బా ముందు మెయిన్ వచ్చేసి బాగా రెస్పెక్ట్గా మాట్లాడతాడు ఆయన.
బావుంటుంది. అవునా?
రెస్పెక్ట్గా మాట్లా ఎంత క్రౌడ్ ఎంత ఉన్నా కూడా అందరికీ సర్ది చెప్పి నిదానంగా అందరికీ ఇచ్చి పంపిస్తారు, ఇబ్బంది.
అవునవును. చూస్తేనే అర్థమవుతుంది. చాలా గౌరవప్రదంగా ఉన్నారు. హ్మ్. ఆ! మీరిప్పుడేం తీసుకున్నారు?
ఎగ్ దోశ తిన్నాము, బాగుంది, చాలా బాగుంది.
ఆ! బావుంది.
చాలా నార్మల్ దోశ కూడా ఇంకా బాగుంటుంది.
ఆ! అల్పాహారం తినాలంటే అంత దూరం నుంచి మీరు ఇక్కడికే వస్తారు.
ఫైవ్ కిలోమీటర్స్ నుంచి వస్తాను నేను ఇక్కడికి, లోకల్లోనే కూడా చాలా బాగుంటుంది.
అవును. అంటే మీ పేరు? ఇందాక మీరు చెప్పారు కర్నూలు అన్నారు మీది.
నా పేరు వేణుగోపాల్, కర్నూలు.
నమస్తే అండి. ఆ!
మేము తిరుపతి పోయేటప్పుడల్లా తినిపోతాము.
హ్మ్.
మా మామగారి ఇల్లు ఎదురుగానే అన్నమాట.
ఆహా!
వచ్చినప్పుడు వాళ్ళ ఇంట్లో కంటే ఇక్కడే ఎక్కువ తింటాం టిఫిన్.
ఆ! ఓహోహోహో!
వాళ్ళ దగ్గర కంటే సుబ్బయ్య గారి దగ్గర తింటారు.
ఇక్కడ ఇక్కడే తింటాం.
మీకు
మార్నింగ్ వెయిటింగ్ చేస్తాం అనమాట, ఎప్పుడెప్పుడు ఓపెన్ చేస్తాడు.
అవునా?
ఎందుకంటే చాలా వెరైటీగా ఉంటుంది కదా, కర్నూలులో దొరకదు అది, అందుకే ఈ ఈ టైప్ దోశలు దొరకవు.
అవునవునవును. అంటే ఈ విధంగా దోశ దొరకదు మీకు, దొరకవు. మీకేమి ఇష్టం ఇక్కడ దోశ?
అదే ఒక రెగ్యులర్ దోశ, అదే ఇంకా కారం దోశ అంతే అంతే.
కారం దోశ. ఎప్పుడు వచ్చినా కారం దోశ తినాలి.
పార్సల్స్ వస్తాయి.
అవునా? ఓహో, ఇంటి దగ్గరికి తీసుకుపోతారు. సంతోషం అండి.
Okay, thank you, thank you.
Subbaiah గారు చాలా ధన్యవాదాలు మీకు.
Okay, thank you sir.
అనుమతిచ్చారు చక్కగా
thank you sir. Okay,
తీసుకునేందుకు. మమ్మల్ని ఏ దోశ తినమంటారు మీరు?
మీరు ఏది కావాలో గుడ్డు ఒకసారి గుడ్డు ట్రై చేయండి అంతే కదా.
ఓకే అండి, తింటాం.
Okay sir.
అంతిమంగా సుబ్బయ్య గారి అల్పాహారశాలలో లభించేటువంటి సాదా దోశను రహీము, నేనేమన్నా కారం దోశ తింటూ మీ ముందుకు వచ్చాము. అయితే చిత్రీకరణ జరిపింది నేనే కనుక చెప్పాలి. అసలు ఆ దృశ్యాల్లో కూడా మీరు చూడండి, అసలు చూస్తేనే ఖచ్చితంగా ఆహార ప్రియులకైతే మాత్రం నోరూరిపోతుంది. మేము చూస్తే ఒక సద్భావం అనేది వస్తుంది, ఆహారం అంటే బాగుంటుంది, నాణ్యంగా ఉంటుంది అని.
వస్తుంది. అవును. చూడగానే ఆ! చూడగానే తినాలనిపించి నోరూరించేలాగా ఉంది.
అయితే మేము ఈ ఆహారశాల గురించి తెలుసుకున్న తర్వాత రాత్రి ఓసారి వచ్చి ఇక్కడ తినడం జరిగింది. ముగ్ధులం అయిపోయాము. అంటే ఒక దోశ తిన్నాం ముగ్గురమే, అంటే రుచి చూడాలన్నటువంటి ఉద్దేశంతో. మరలా మేము ఉన్నటువంటి వసతి గృహంకి వెళ్ళిన తర్వాత అయ్యో ఇంకొక దోశ తెచ్చుకున్నా బాగుండేది అని అనిపించింది అనమాట. నాకైతే అలానే మా మిత్రులకు కూడా వ్యక్తిగతంగా చాలా చాలా బాగా నచ్చింది ఈ దోశ. తిన్న ధర్మిలా కూడా అసలు ఇబ్బంది అనేది ఏమీ అనిపించలేదు. ఒక అంశాన్ని మీతో ప్రస్తావన చేస్తాను, తర్వాత రుచి చూస్తాను. తయారీ విధానాన్ని మీరు గమనించండి. తొలుత పిండిని బాగా విస్తరించి ఆ తర్వాత నూనె విరజార్చి కాసేపు అయితే దోశను కాలనిస్తున్నారు. ఆ తర్వాత రెండు వైపు కూడా కాలిన తర్వాత బొంబాయి పచ్చడి, అలానే ఎర్రగారం, ఆ తర్వాత పప్పుల పొడి, వీటి మధ్య సమయాన్ని కూడా నిర్దేశంగా బాగా పాటిస్తున్నారు.
క్రిస్పీగా ఉండడం కోసం. పప్పు. అవును.
ఇక అది తయారీ విధానం గురించి దోశ మనకైతే అందించారు. బొంబాయి పచ్చడి, ఎర్రగారం, సాధారణ వేరుశనగపప్పు, అలానే శనగపప్పుతో తయారు చేసినటువంటి పచ్చడితో రుచి చూద్దాం దోశను. దోశ చూడండి ఎలా ఉందో. మనం గమనిస్తే, అంటే రాత్రి తిన్నాను కనుక ముందుగానే చెబుతున్నాను, ఈ భాగం ఉంది చూసారా, ఇదంతా కూడా మృదువుగా ఉంటుంది రహీం. ఈ అంచులు మాత్రం ఖచ్చితంగా కరకరలాడతాయి. తిన్నా కాబట్టి ముందుగానే చెబుతున్నాను. రుచి చూద్దాం రహీం.
లోపల పిల్లలు తిని
ముందుగా సాధారణ పచ్చడితో ఆ ముక్క తుంచుకున్న పచ్చడి రుద్దుకుని తింటే తృప్తికరంగా ఉంది. ఆ ఒక్క ముక్క సైతం కూడా.
క్రిస్పీగా కూడా ఉంది.
అంటే సాధారణంగా మనం తింటున్నటువంటి ఆహారం ఒక్కొక్క సందర్భాన అంటే ఆ ముడి పదార్థాలు అయితే ఆ ముడి పదార్థాలు అయితే మనం నములుకుంటున్నప్పుడు వాటి స్వభావం వ్యక్తం అవుతుంది. తొలుత ఏంటంటే మెత్తదనంగా తృప్తికరంగా ఉందన్నాను కదా, మెత్తగా సమన్వయం అవుతుంది. తర్వాత కాస్త ఆ పొడి ఉంది చూసావా, అది ఒక లేపనంలాగా తగులుతుంది. తర్వాత బొంబాయి పచ్చడితో కలిపి ఎర్రగారం, ఆ కారం కూడా పులుపుగానో లేకపోతే మంటగానో లేదు.
ఘాటుగాను లేదు.
ఎంతవరకు ఆహార రుచికి కావాలో అంతవరకే వనుగురుంది. చాలా బాగుంది. ముఖ్యంగా పచ్చడి కూడా ఈ దోశ రుచికి మరింతగా రెట్టించిందని చెప్పొచ్చు. ఎలా ఉంది రహీం సాదా దోశ?
హ్మ్. చాలా బావుంది. కొంచెం క్రిస్పీగా ఉంది. హ్మ్. బావుంది. నైటు మనం కారం దోస తిన్నాం గానీ, ప్లెయిన్ దోస మాత్రం ఇప్పుడే.
ఒక్క ముక్క
ఇదా?
కారం దోశ కూడా
చాలా బావుంది. తుంచుకుంటుంటేనే చాలా స్మూత్‌గాను చాలా బావుంది.
అలా పట్టుకున్నప్పుడు కూడా ఎంత మృదువుగా చేతికి చిక్కుతా ఉందో.
హ్మ్. చాలా బావుంది.
ఎర్రగారంతో చూద్దాం. రహీం మన వైపు అయితే ఈ విధంగా ఉండదు, కానీ ఇక్కడికి వచ్చినప్పుడే తింటాం.
ఆ! ఉండదు.
ఈ రుచి మాత్రం ఒక గుర్తుగా ఉండిపోతుంది మనకి.
అంతే. మనకి ఎక్కడంటే అక్కడ దొరికే రుచి కాదు.
ఒక కారం మళ్ళీ మళ్ళీ కారం కోరుతానంటే మీరు అర్థం చేసుకోండి. అదే ఈ ఒక్క దోశ చాలు రహీం, ఒక మోహినంగా తినే వాళ్ళకి ఈ ఒక్క దోశతో అయితే కడుపు నిండిపోతుంది.
ఆ!
ఎర్రగారం కూడా కారంగా లేకుండా పులుపుగా అనిపించకుండా ఉల్లిపాయలు తగులుతూ
అవును. అవును.
ఎండుమిరపకాయలు కూడా మరింతగా ప్రభావితం కాకుండా తయారు చేశారు.
అవును. దోసకి తగ్గ రుచి అన్నట్టుంది.
ఏది కూడా హెచ్చుగా లేదు దీంట్లో. నేను మనస్ఫూర్తిగా ఆస్వాదించాలంటే ఈ ప్రసారాన్ని ఇంతటితో ముగించాలి. తింటాను ఈ మొత్తం దోశను. మీరు ఇంతవరకు వీక్షించినందుకు ధన్యవాదాలు.